రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఎన్నో మాధ్యమాలు చెప్పినటువంటి అవధాని మనతో పాటు ఉన్నారు, ఎస్ నరసింహరావు గారు. వారిని రామాయణంలోని రమణీయ ఘట్టాల గురించి చర్చించుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం స్వామి.
గురువుగారు, సనాతన ధర్మంలో ఎన్నో యుగాలు ఉన్నాయి. రామాయణం ఏ కాలం నాటిది, ఏ యుగం నాటిది? రామాయణం గురించి తెలియని వారంటూ ఉండరు, కానీ కొన్ని లోతుగా మనం పరిశీలించుకుందాం. రామాయణం ఏ కాలం నాటిది వివరిస్తారా?
శ్రీరామాయ నమో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమో నమః. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రామరాజ్యం ప్రేక్షకులకు క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం. సనాతన ధర్మంలో ఎన్ని యుగాలున్నాయి? అసలు సనాతన ధర్మం అనగా అయినటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం ఈ మాధ్యమం ద్వారా. సనాతనం అనగా తరతరాల నుండి వచ్చినటువంటి సమాజమే సనాతన ధర్మం. అనగా ఆది కాలం నుంచి, వేదాల కాలం నుంచి వస్తున్నటువంటి ఏదైతే ఉందో అదే సనాతన ధర్మం. ధర్మం అనగా ఏంటి? నా కర్తవ్యం ఏంటిది, నేనేం చేయాలి, ఎలా జీవించాలి అన్నటువంటి కర్తవ్యాన్ని చెప్తుంది అదే ధర్మం. వేదాల కాలం నుండి వచ్చినటువంటిది. కృత, త్రేత, ద్వాపార, కలియుగ అన్నటువంటి నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాల్లో ఉన్నటువంటి ఈ యుగాల్లో కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు మనం ఉన్నాము కలియుగంలో. అయినా కృతాయుగంలో ఆనాడు జరిగినటువంటి బలరామ అవతారము, నరసింహస్వామి అవతారము, మత్స్య అవతారము, కూర్మ అవతారం అయినటువంటి అవతారాలు ఎన్నో జరిగాయి కృతాయుగంలో. వచ్చేసరికి త్రేతాయుగం. త్రేతాయుగం అనగానే మానవుని యొక్క ఆ యుగం ఎలాంటిది అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి ఈనాడు మనం ప్రేక్షకులకందరం. అసలు పరమాత్ముడు అన్నటువంటి వాడు భక్తులకు కాపాడడానికి, భక్తులకు రక్షించడానికే అనేకమైనటువంటి అవతారాలు ఎత్తారు. అనేకమైనటువంటి వేదాలను కాపాడడానికి మత్స్య అవతారం అంటే, వరాహ అవతారం అంటూ, కుర్మ అవతారం అంటే, నరసింహ అవతారం అంటూ భక్తుడికి, ప్రహ్లాదునికి రక్షించి కాపాడడానికి వచ్చినటువంటి అవతారాలు ఎన్నో వచ్చాయి కృతాయుగంలో. ఈ కలియుగం త్రేతాయుగంలో వచ్చే వరకు అసలు మానవునికి విలువ అంటూ లేదు ఆ కాలంలో.
దేవతలకు కూడా లెక్కలేనటువంటి ఆహా రాక్షసత్వం పెరిగిపోయింది. రాక్షసులు పుట్టారు. అసలు దేవతలు అంటేనా ఒక లెక్క, వారికి అరచేతులు ఇలా ఓడిస్తాము అన్నటువంటి భావన ఏర్పడింది రాక్షస లోకానికి. అహంకారం పెరిగిపోయింది, అరాచకత్వాలు పెరిగిపోయాయి, యజ్ఞయాగాదులు చేయడానికి వీల్లేనటువంటి పరిస్థితిలో ఉంది.
అంటే త్రేతాయుగంలో కూడా యజ్ఞయాగాదులు కరువైపోయా గురూజీ?
ఆనాటి కాలం రాక్షసత్వం పెరిగిపోయింది. హిరణ్యకశ్యపుడు ఏం చేశాడంటే, దేవతలకు ముఖ్యమైనటువంటి ఆహారం ఏంటిది? యజ్ఞయాగాల ద్వారా వచ్చినటువంటి ఆహుతులు ఏవైతే ఉందో ఆ ఆహుతుల ద్వారా స్వచ్ఛమైనటువంటి వాయువు ఏదైతే ఉంటుందో దాని ద్వారా వచ్చినటువంటి అదే ఆహారం దేవతలకు ముఖ్యమైనటువంటి ఇంద్రాది దేవతలకందరూ కూడా. అలాంటి యజ్ఞయాగాలకు చేయడానికి ఆస్కారం కలిగగా వారికందరు కూడా ఋషులకందరు కూడా అవమానాలు చేసినటువంటి ఆ యజ్ఞయాగాదులు చేయలేకుండా చేసినటువంటి వారు రావణాసురుడు, దశకంఠుడు. అనగా ఋషులందరూ కూడా ఆ కాలంలో ఆహాకారం ఎక్కడంటే అక్కడ ఏడుస్తున్నారు. అసలు ఋషులు అన్నటువంటి వారికి లెక్కలేదు, మానవుడు అన్నటువంటి జాతికి అసలు బ్రతకలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
అంటే ఎన్ని లక్షల సంవత్సరాలు గురువుగారు త్రేతాయుగం నాటికి?
త్రేతాయుగం నాటికి కృతాయుగం తర్వాత వచ్చినటువంటి ఏదైతే ఉందో ఆ కాలానికి కృతాయుగం. ఆ కృతాయుగంలో ద్వాపరయుగం కన్నా అంటే మనకు 5000 సంవత్సరం పూర్వంలో వచ్చి ఉన్నటువంటిది ఏది? ద్వాపరయుగం. ఆ ద్వాపరయుగం వచ్చిన తర్వాత వచ్చినటువంటి కృతాయుగం, ఈ త్రేతాయుగం. ఆ త్రేతాయుగంలో అసలు మానవునికి లెక్క అంటూ లేనే లేదు, మానవుని విలువ లేనే లేదు. రాక్షసత్వం పెరిగిపోయింది. రాక్షసులకందరూ కూడా చెప్పేశాడు ఆనాటి కాలంలో రావణాసురుడు, ఆహా నేనే పెద్ద, నా జాతే పెద్ద, అసలు మానవుడు అంటూ లేడా, ఇతడు ఒక లెక్కనా అని అరచేతి పైన ఆడించినటువంటి వాడు రావణ బ్రహ్మ. రావణ బ్రహ్మ అంటాడు. ఎలా వచ్చాడు? అసలు అతను చాలా గొప్ప భక్తుడు, శివుని యొక్క భక్తుడు. ఆ భక్తి ద్వారా పొందినటువంటి ఏదైతే సిద్ధులు ఉన్నాయో ఆ సిద్ధి ద్వారా అహంకారం పెరిగిపోయింది. మానవుడు అంటే ఒక లెక్కనా, మానవుడు అంటే ఒక విలువనా, అసలైనటువంటి సిసలైనటువంటి దేవతలకే నేను లెక్క చేయడం లేదు, మానవులు అంటే అసలు ఏంటి?
అంటే దేవతలే అంత పెద్ద శక్తి ఉన్న దేవతలే ఏం చేయలేరు, మానవులు హదములు వాళ్ళు మన నన్ను ఏం చేయగలరన్న ఒక.
పోయిపోతున్నారు, చేయలేకపోతున్నారు, నన్ను ఏం చేయగలరు అన్నటువంటి విషయానికి పెరిగిపోయిందనమాట. అలాంటి సందర్భాల్లో అసలు ఋషులందరూ కూడా అసలు ఏమైపోయారో ఆలోచనలో పడిపోయారు. మాకు యజ్ఞయాగాదాలు చేయడానికి లేదు, తపస్సు చేయడానికి వీల్లేదు, ఆనాటి కాలంలో స్వాధ్యాయం చేయడానికి వీల్లేదు, అసలు మానవత్వం అన్నటువంటి దిగజారిపోయింది. నేనే పుట్టాలి, నేనే పెరగాలి. అంతకన్నా పూర్వం వచ్చేసేది కదా, హిరణ్యకశ్యపుడు ఉన్నాడు. హిరణ్యకశ్యపుని తర్వాత వచ్చిన ప్రహ్లాదుని లోకం వచ్చేసింది. ప్రహ్లాదుని తర్వాత కూడా వచ్చినటువంటి త్రేతాయుగంలో వచ్చినటువంటి అప్పుడు పెరిగిపోయిందనమాట, ఆహాకారం పెరిగిపోయింది. ఎటు చూసినా కానీ అసలు మానవునికి విలువనే లేదు.
మానవీయత అన్నటువంటి, మానవత అన్నటువంటి వ్యక్తి ఏదైతే ఉన్నాడో మానవతతోనే మానవుడు వచ్చాడు.
ఆ విలువ లేని ఆ కాలంలోని త్రేతాయుగంలో ఆ విలువ మానవునికి పట్టం కట్టాలని రామచంద్రమూర్తి
అవతరమిచ్చాడు. ఎందుకు వచ్చాడు?
ఎందుకు?
త్రేతాయుగంలో దశరథ మహారాజు గొప్ప రాజు, చక్రవర్తి మహారాజు. అతనికి ఏమి ఆ కాలంలో ఆహాకారం పెరిగిపోయింది, వర్షాలు లేవు. వారి గురువు గారికి పిలిచారు, వశిష్ఠ మహర్షికి పిలిచారన్నమాట. ఎక్కడ ఇంద్రాది దేవతల దగ్గర రోజు ఇంద్రుని దగ్గర పోయి కూర్చున్నటువంటి స్థితి దశరథ మహారాజు దగ్గర ఉంది.
అప్పుడు అట్లా ఉండే ఆ యుగధర్మము శక్తులు.
అట్లా అంట మహాచక్రవర్తి కదా. అయితే ఒకరోజు ఏమైంది, దశరథ మహారాజు ఇంద్రపతి దగ్గర కూర్చున్న తర్వాత అప్పుడు అన్నాడన్నమాట, అయ్యా మీకు నా పక్క కూర్చున్నటువంటి ఆస్కారం సంస్కారం లేదు, ఎందువలన మీరు సంతానహీనులు, సంతానం లేదు. అప్ప ఏడుస్తూ ఉంటాడు. నాకు ముగ్గురు రాణులు ఉన్నారు, కౌసల్య, కైకేయి, సుమిత్ర, ముగ్గురున్నారు, వారికి సంతానం లేదే, ఇంత పెద్ద చక్రవర్తిని, ఇంత రాజ్యం ఉంది, ఈ దేశాన్ని ప్రపంచాన్ని పాలించినటువంటి శక్తి నాలో ఉంది, అయినా కానీ నాకు సంతానం లేదు, ఈ ఇంద్రాధిపతి అతను అవమానం చేస్తున్నాడని ఏడ్చుకుంటూ వచ్చిన తర్వాత వశిష్ఠ మహర్షి వాళ్ళ గురువు వశిష్ఠ మహర్షి, ఆ వశిష్ఠ మహర్షి దగ్గర వచ్చిన తర్వాత, అయ్యా ఏం చేయాలి, నాకు సంతానం లేదు, ఎలా చేయాలి?
సుమిత్ర.
అప్పుడే అక్కడ ఏమవుతుందంటే దేవతలందరూ కూడా వైకుంఠంలో విష్ణులోకానికి వెళ్ళేసి దేవతలందరూ కూడా ఇంద్రుడు, శివుడు అందరూ కూడా వెళ్ళేసి అక్కడ ప్రార్థన చేస్తున్నారు.
ఆ రోజు త్రేతాయుగంలో అప్పుడున్న యుగకాల యుగధర్మాన్ని అనుసరించి వాళ్ళకు శక్తులు అంటే ఇప్పుడు మనం మానవలోకంలో ఇప్పుడు కలియుగంలో ఉన్నప్పుడు మనం ఇప్పుడు యమధర్మరాజు ఇంద్రలోకానికి స్వర్గలోకం పోలేం కదా. వాళ్ళు ఎలా పోయేవారు? వాళ్ళకి శక్తియుక్తులు ఎటువంటి అంటే తపస్సు ద్వారా సాధ్యమా, లేక వాళ్ళకి ఏమన్నా శక్తులు ఉన్నాయా గురువుగారు?
శక్తులు ఉన్నాయి.
ఎటువంటి
అంతకన్నా ముందు ఒకవేళ భారత కథంలో ఏంటంటే ఖట్వాంగ మహర్షి, ఖట్వాంగ రాజు చక్రవర్తి అన్న, ఈ ఖట్వాంగ ముత్తాత, దశరథ మహారాజు యొక్క ముత్తాత.
కట్వంగ మహర్షి, కట్వంగ
అయితే ఆ కాలంలో ఎలా జరిగిందంటే ఈ ఖట్వాంగ మహారాజు, ఖట్వాంగ దేవాలయం కూడా ఈనాటి కూడా ఉంది ఉత్తర భారతదేశంలో, ఖట్వాంగ చక్రవర్తి అంటారు. దేవతలందరూ కూడా వచ్చేసి ఏమని అడుగుతారంటే, అయ్యా మేము ఓడిపోయాము, రాక్షసుల ద్వారా ఓడిపోయాము, మాకు సహకారం చేయాలంటే అతను 3 ఘడియల్లో వెళ్ళి అప్పటికప్పుడే దేవతలతో సహకారం చేయడానికి రాక్షసులు ఓడించి చేసి వచ్చేస్తాడు.
రాక్షసుల ద్వారా రాక్షస సంహారం చేసి వచ్చేవారు.
అప్పుడు దేవతలు అడుగుతారన్నమాట, మీకేం కావాలి, ఏం కావాలి? నాకేం అవసరం లేదండి, నేను చనిపోయినటువంటి ఏ కాలానికి చనిపోతాను ఏంటిది అన్నటువంటి చెప్పారు. మీరు 3 ఘడియల్లో చనిపోతారు. 3 ఘడియలు అంటే 24 నిమిషాల్లో మీరు చనిపోతారు, చనిపోబోతున్నారు.
చనిపోబోతున్నారు దేవతలు
సమాధానం. ఖట్వాంగమ చక్రవర్తి అప్పుడే అంటారు, ఈ రాజ్యము, ఈ చక్రవర్తి తత్వం ఎందుకు నాకు అని మొత్తం వదిలేసి, మొత్తం రాజ్యం మొత్తం ఇచ్చేసి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అంటే అతను 3 గడియల్లోనే ఏంటి అంటే వైకుంఠానికి వెళ్ళినటువంటి చక్రవర్తి ఎవరంటే ఖట్వాంగ మహర్షి. అంటే దశరథ మహారాజు యొక్క 7వ తరానికి సంబంధించినటువంటి వారు. వారి తర్వాత మరి భగీరథుడు, దిలీపుడు వాళ్ళందరూ కూడా వస్తారు, వాళ్ళ సూర్యవంశానికి సంబంధించినటువంటి వారు. అంటే ఖట్వాంగ మహర్షి యొక్క కథ చాలా గొప్పదైనటువంటి అంశం మహాభాగవతంలో వస్తుంది, మరి రామాయణంలో కూడా మొదటగా ఉందన్నమాట. అంటే చెప్పే అర్థం ఏంటంటే అలాంటి దేవాన దేవతలకు కూడా సహకారం చేసినటువంటి వంశం అన్నమాట. ఎవరిది? సూర్యవంశం. అలాంటిది మనకు దశరథ మహారాజు కూడా ఆ కాలంలో ఇంద్ర పదవిని పొందడానికి ఇంద్రుని వద్ద వెళ్ళి కూర్చోవడానికి ఉంటే అక్కడ ఎప్పుడైతే చెప్తారో నీకు సంతానం లేదన్నటువంటి వంశానికి వచ్చిన కారణం తర్వాత అక్కడ ఏమవుతుంది, ఎవరికి వశిష్ఠ మహర్షికి పిలిపించి, అయ్యా మీకు సంతానం ఎందుకు లేదు, దేవతలందరూ కూడా అక్కడ ఏడుస్తున్నారు, అక్కడ ప్రార్థన చేస్తున్నారు, ఎక్కడ? వైకుంఠం వెళ్ళి అక్కడ ఎక్కడైతే సముద్రంలో ఉన్నారా స్వామివారు లేదా వైకుంఠంలో ఉన్నారా లక్ష్మీవారితో కూర్చున్నటువంటి అంటే అప్పుడు దేవతలందరికీ వెళ్ళి ఆ లక్ష్మీ సహస్రంతో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు అంటారు, నేను మానవ రూపంలో వస్తున్నాను, మానవ రూపంలో వస్తున్నా అన్నటువంటి విషయానికి చెప్పిన తర్వాత అక్కడ ఎందువలన వస్తున్నారు? ధర్మం కోసం. ధర్మం ఇంతవరకు చేసినటువంటి మత్స్య అవతారం కానివ్వండి, కుర్మ అవతారం కానివ్వండి, వరహ అవతారం కానివ్వండి, నరసింహ అవతారం కానివ్వండి, ఈ అవతారాలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే మానవ రూపంలో లేని అర్ధ ప్రకారంగా ఉంది. కానీ పూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి మానవునిగా కేవలం మానవుని రూపంగా వచ్చినటువంటి అవతారంలో ఉన్నటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తిగా రావాలన్నటువంటి ఉద్దేశంతోనే పరమాత్ముడు మానవ అవతారంలో రావడానికి సిద్ధమైనాడు. సరే అని మాట ఇచ్చిన తర్వాత ఇక్కడ దశరథునికి వశిష్ఠ మహారాజు చెప్పిన తర్వాత, అయ్యా శమిక మహర్షి వద్ద వెళ్ళి ప్రార్థన చేస్తే వారు వస్తారు. ఆ శమిక మహర్షి ఎలాంటి వారికి ఏమి తెలియదు అసలు. శమిక మహర్షి లాంటి అసలు ఈ భూలోకం అంటే కూడా తెలియదు అనమాట. మానవుడు అంటే ఇలా ఉంటాడు, అంత పవిత్రమైనటువంటి ఋషి శమిక మహర్షి. ఆ శమిక మహర్షి ద్వారా ప్రార్థన చేస్తే అక్కడ ఆ కాలంలో అయోధ్యలో కూడా ఆ ప్రాంతంలో అంతా కూడా హాహాకారం. ఏంటిది? వర్షాలు లేవు, అక్కడ అక్కడ వర్షాలు పడుతుంటాయి.
ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షాలు పడుతాయి. అవును, విన్నాను.
శమిక మహర్షి అలాంటి మహర్షి ఆ రాగానే ఏమంటుంది, గలగల గోదావరి పెరిగిపోతుంటుంది, సరియు నది పొంగిపోతుంటుంది, వర్షాలు పడతాయి, అందరు సంతోషంగా ఆనందంగా ఉంటారు.
అంటే ధర్మమూర్తి, తపశ్శక్తి సంపన్నుడు ధర్మమూర్తి కాబట్టి ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షాలు. చాలా చక్కగా వివరించారు గురుగారు త్రేతాయుగం నాటి లక్షణాలు, రామచంద్రమూర్తి యొక్క పరాక్రమం గురించి. చాలా ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.